హాయ్ అండి, అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ sailaja reddy Odiveti. నేను వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులైంది, 2 మంత్స్ పైనే అయింది. నవంబర్లో నాకు కోల్డ్ ఫీవర్ వచ్చింది. తర్వాత ఎందుకో గ్యాప్ తీసుకోవాలనిపించింది, అందుకే కొన్ని రోజులైతే గ్యాప్ తీసుకున్నాను. ఈరోజు మళ్ళీ సంక్రాంతి పండుగ సందర్భంగా మళ్ళీ స్టార్ట్ చేయాలని ఈ చిన్న వ్లాగ్తో స్టార్ట్ చేశాను. నా దగ్గర వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, కానీ వాటిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయలేదు, అంతే. ఇప్పుడు వాటిని ఒక్కొక్కటిగా చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పట్లానే మళ్ళీ మీరందరూ కూడా నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. అందరికీ భోగి, మకర, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలండి. కాంపౌండ్ వాల్ వర్క్ జరుగుతోంది మా ఇంటి దగ్గర. భోగి మంటలు అయిపోయాక పొగమంచు కమ్మేసింది, చూడండి ఎలా ఉందో, చాలా అందంగా ఉంది చూడ్డానికి. నిద్ర లేచాక భోగి మంటలు అయితే వేసేసాము. ఇంకా స్నానం చేసి రెడీ అవ్వాలి. ఓకే అండి, బాయ్ అందరికీ.